Hello hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పాలకూర పకోడీ అండి. ఈ పాలకూర పకోడీ మనం అచ్చం స్వీట్ షాప్ స్టైల్లో ఎలా చేసుకుంటారో అలానే ఇప్పుడు మీకోసం ఈ పాలకూర పకోడీని చేసి చూపెడతానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తూ ఉండండి. ఈ పాలకూర పకోడీ చాలా రుచిగా ఉంటుంది. అందరూ శనగపిండితో చేస్తారు, కానీ నేను మంచి రుచికరమైన హెల్దీగా ఎలా చేయాలో చూపెడతాను. ముందుగల ఒక కప్పు వరకు పెసరపప్పు తీసుకోవాలండి ఒక మిక్సింగ్ బౌల్లో. ఈ మిక్సింగ్ బౌల్లో పెసరపప్పు తీసుకున్నాక దీన్ని శుభ్రంగా కడుక్కొని ఒక గంట పాటు ఇలా నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి. ఇలా నానిన తర్వాతకి ఇందులో నుండి వాటర్ అన్నీ వంపేసుకోవాలి. పాలకూరను కూడా చిన్న చిన్న కట్ చేసుకొని నీళ్ళల్లో వేసుకోవాలండి. అలాగే మనము పిండి రెడీ చేసుకోవడానికి 3-4 పచ్చిమిరపకాయలు, 5-6 వెల్లుల్లి రెబ్బలు, 1 ఇంచు అల్లం ముక్క, ఒక మీడియం సైజు ఉల్లిగడ్డ తీసుకోవాలి. ఈ ఉల్లిగడ్డని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అల్లాన్ని అలాగే పచ్చిమిర్చిని వీటన్నింటిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాతకి ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పుని వేసుకోవాలి. నీళ్లు రాకుండా చూసుకుంటూ వేసుకోవాలండి. నీళ్ళు వస్తే పిండి పల్చగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా నానిన పెసరపప్పును తీసుకోవాలి. రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ వామ, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి వీటన్నింటిని వేసుకొని మిక్సీకి అయితే మెత్తగా పట్టుకోవాలి. ఇప్పుడు మనకు పిండి అయితే రెడీ అయిందండి. ఈ పిండిని వేరొక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. చూడండి, ఒక్క చుక్క కూడా నీళ్ళు అయితే పోయకుండానైతే మిక్సీ అయితే పట్టాను. అయినా కూడా మనకు పిండి అయితే ఇలా వచ్చేసింది. ఓకేనా? ఒక చిటికెడంత పసుపు వేసుకొని ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న 2 పాలకూర కట్టలండి. నేను ఇక్కడ తీసుకున్న పెసరపప్పు వచ్చేసి 4 టీ గ్లాసులు తీసుకున్నాను. 4 టీ గ్లాసులు పెసరపప్పుకి వచ్చేసి 2 కప్పులు 2 కట్టల పాలకూర అయితే పట్టిందండి. ఇలా పాలకూర ఆకుల్ని కట్ చేసి పెట్టుకున్న పాలకూర ఆకుల్ని వేసుకొని ఇలా పిండిని అయితే బాగా కలుపుకోవాలి. ఇలా పిండిని కలుపుకున్న తర్వాతకి ఈ పిండిని పక్కకు పెట్టేసి ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలండి. కడాయి వేడయ్యాక డీప్ ఫ్రైకి సరిపడు నూనె వేడి చేసుకోవాలి. ఇప్పుడు నూనె కాగిందా లేదా తెలుసుకోవడానికి చిన్న పిండి ముద్దనేస్తే ఇలా బుడగలు బుడగలుగా వచ్చేసి పైకి తేలుతుంది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని ఇలా ఆకుతో సహా పాలకూరతో సహా ఇలా చిన్న చిన్న ముద్దలుగా వేసుకోవాలండి. ఇలా మనం వేసుకున్న పాలకూర పకోడీలో నుండి ఆయిల్ మొత్తం సపరేట్ అయ్యి బుడగలు మొత్తం పోయి ఇలా పాల పకోడీ తేలాడుతున్నప్పుడు ఇంకా దీన్ని ఒక బౌల్ సర్వింగ్ బౌల్లోకి అయితే తీసుకోవాలి. మళ్ళీ మరొక వాయి వేసుకోవాలండి. సేమ్ అదే విధంగా చిన్న చిన్న ముద్దలుగా వేసుకొని రెండో వాయిని కూడా వేయించుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. పూర్తిగా వేయించుకోవడం వల్ల మనకు పకోడీ అనేది లోపల పిండి పిండిగానే ఉంటుంది. అలా కాకుండా రెండు వాయిల చొప్పున అయితే వేయించుకోవాలి. ఒక వాయి తీసినాక మనం ముందుగా వేయించుకున్న ఫ్రై చేసుకున్న వాయి ఉంటుంది కదా పకోడీ, పాలక్ పకోడీ, ఆ వాయిని వేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలానే మిగిలిన పకోడీని కూడా సేమ్ అదే విధంగా చేసుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఓకే అండి, ఎంతో రుచికరమైన స్వీట్ షాప్లో దొరికే ఈ పాలకూర పకోడీని ఈజీగా ఇంట్లోనే ఇప్పుడు మీ టీ టైంలో ఈవినింగ్ స్నాక్స్గా కానీ, వర్షం వచ్చేటప్పుడు చల్ల చల్లగా ఉన్నప్పుడు, వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇలా వేడి వేడి పకోడీ చేసుకొని తిన్నారంటే ఎంతో రుచికరమైన పకోడీ అయితే మనకి ఇష్టంగా చేసుకొని తినొచ్చు ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye bye, thank you.